జై శ్రీమన్నారాయణ. Welcome to my channel. వైశాఖ పురాణము రెండవ అధ్యాయము. వైశాఖ మాసమున చేయవలసిన వివిధ దానములు, వాటి యొక్క ఫలితములు. నారద మహర్షి అంబరీష మహారాజుతో మరలా నిట్లనెను: అంబరీష మహారాజా వినుము. విష్ణు ప్రీతికరమగుటచే మాధవ మాసమని వైశాఖ మాసమునందు నందురు. వైశాఖ మాసంతో సమానమైన మాసము అనేది లేదు. కృతయుగమంతటి ఉత్తమ యుగము లేదు. వేద సమానమైన శాస్త్రము లేదు. గంగాజలమునకు సాటియగు తీర్థజలము లేదు. జలదానముతో సమానమైన దానము లేదు. భార్యా సుఖముతో సమానమైన సుఖము లేదు. వ్యవసాయము చేయుట వలన వచ్చు ధనమునకు సాటి అయిన ధనము లేదు. జీవించుట వలన వచ్చిన లాభమునకు సమానమైన లాభము కూడా లేదు. నిరాహారముగా చేసిన తపమును మించిన తపము లేదు. దానము చేయుట వలన వచ్చు సుఖమునకు సాటి అయిన సుఖము లేదు. దయా సమానమైన ధర్మము లేదు. కంటితో సమానమైన కాంతియును లేదు. భోజన తృప్తితో సమమైన తృప్తి, వ్యవసాయంతో సమమైన వ్యాపారము, ధర్మ సమమైన మిత్రుడు, సత్య సమమైన కీర్తి లేవు. ఆరోగ్యముతో సమానమగు అభివృద్ధి, శ్రీ మహావిష్ణు సముడైన రక్షకుడు వైశాఖ వైస్ వైశాఖ సమయమైన మాసము లేవని కవులు వర్ణించుచున్నారు. నా శేషశాయియగు శ్రీ మహావిష్ణువునకు వైశాఖ మాసము మిక్కిలి ప్రియమైన మాసము. ఇట్టి మాసమును వ్రతమును పాటింపక వ్యర్థముగా గడిపినవాడు ధర్మహీనుడొకటియే కాదు, పశుపక్షాది జన్మల నందుచున్నాడు. వైశాఖ మాస వ్రతమును పాటింపని వాడు చెరువులు త్రవ్వించుట, యజ్ఞయాగాదులను చేయుట మున్నగు వాని నిన్ని ధర్మకార్యములు చేసినను వైశాఖ మాస వ్రతమును పాటింపనిచో ఇవి అన్నీ కూడా వ్యర్థములగుచున్నవి. వైశాఖ వ్రతమును పాటించు వానికి మాధవార్పితములు గావించి భక్షించి ఫలాదులకును శ్రీ మహావిష్ణు సాయుధ్యము కలుగును. అధిక ధనవ్యయము చే చేయు వ్రతములు ఎన్ని ఉన్నవి, అట్లే శరీరమునకు క్లేశమును కలిగించు వ్రతములు ఎన్ని ఉన్నవి. ఆ వ్రతములన్నీ తాత్కాలిక ప్రయోజనములు కలిగించును, అంతే కాదు పునర్జన్మను కలిగించును, అనగా ముక్తినీయవు. కనుక నియమపూర్వమైన వైశాఖ మాస ప్రాతకాల స్నానము పునర్జన్మను పోగొట్టునను, అనగా ముక్తినిచ్చును. ముక్తి అనేది మనకి లభిస్తుంది. అన్ని దానముల్లో చేసినచో వచ్చు పుణ్యము, సర్వతీర్థముల యందు స్నానము చేసిన వచ్చు పుణ్యము వైశాఖ మాసమున జలదానము చేసినంతనే వచ్చును. ఆ దానము చేయనట్టి శక్తి లేకున్నచో అట్టి శక్తి గల మరి ఒకరిని ప్రబోధించినచో అట్టి వానికి సర్వసంపదలు కలుగును, హితములను చేకూరును. దానములన్నింటినీ ఒక వైపునకు, జలదానం మరొక వైపునకు ఉంచి చూచినచో జలదానమే గొప్పది అవుతుంది. బాటసారులు దప్పిక తీరుటకే మార్గమున చలివేంద్రం నేర్పరిచి జలదానము చేసినచో వాని కులములోని వారందరూ పుణ్యలోకముల ఉందురు. జలదానము చేసిన వారు విష్ణులోకము వెళ్ళుదురు. చలివేంద్రము నేర్పరిచితే బాటసారులు, సర్వదేవతలు, పితృదేవతలు అందరూ సంతృప్తులు ప్రీతినంది వరములు నిత్తురు. ఇది నిస్సంశయముగా సత్యము సుమ.
దప్పిక గలవాడు నీటిని కోరును, ఎండ బాధ పడినవాడు నీడను కోరును, చెమట పట్టినవాడు విసురుకొనుటకు విసునకర్రను కోరును. కావున వైశాఖ మాసమున కుటుంబ సహితుడైన బ్రాహ్మణునకు జలమును, నీరుకల చెంబును, గొడుగును, విసనకర్రను దానమీయవలెను. నీటితో నిండిన కుంభమును దానమీయవలెను. ఇట్లు దానము చేయని వాడు చాతక పక్షి అయి చాతకమును పక్షి భూస్పర్శ గల నీటిని త్రాగినా చనిపోవును. కావున మబ్బు నుండి పడుచున్న నీటి బొట్టులను క్రింద పడకుండా ఆకాశమునే త్రాగి ఉండును. ఆ నీరే వానికి జీవనాధారమైన ఆహారమని కవులు వర్ణింతురు అని చెప్పెను. దప్పిక కలవానికి చల్లని నీటి ఇచ్చి ఆదరించిన వానికి కొన్ని రాజసూయ యాగములు చేసినంత పుణ్యఫలములు కలుగును. ఎండకు ఎండకు అడిసిన వానికి విసనకర్రతో విసిరి ఆదరించువాడు పక్షి రాజైత్రి లోక సంచార లాభమునందును. అట్లు జలము నీయని వారు బహువిధములైన వాతరోగముల నుండి పీడితులగుదురు. ఎండకు అడిసిన వానికి విసురుకుంటకు విసనకర్ర లేనిచో పైబట్టతో ఉత్తరీయము విసిరినవాడు పాప విముక్తుడై విష్ణు సాయుధ్యమునందును. పరిశుద్ధమైన మనసుతో భక్తితో తాటియాకు విసనకర్రనిచ్చినను సర్వపాప విముక్తుడై బ్రహ్మలోకము నందు అలసటను వెంటనే పోగొట్టునట్టి విసనకర్ర నీయని వాడు నరలోక బాధలన్నీ భూలోకమున పాపాత్ముడై కూడా జన్మించును. గొడుగును దానం చేసినచో అది భౌతిక అది ఆధ్యాత్మిక దుఃఖములు నశించును. విష్ణుప్రియమైన వైశాఖమున గొడుగు దానమీయని వాడు నిలువ నీడలేని వాడై పిశాచమై బాధపడును. వైశాఖ మాసమున పాదుకలను దానమిచ్చేవాడు యమదూతలను తిరస్కరించి విష్ణులోకమును చేరును మరియు ఇహలోకమున బాధలను పొందడు, సర్వసుఖములను అందును. చెప్పులు లేక బాధపడు వానికి చెప్పులు లేవని అడిగిన వానికి చెప్పులు దానం చేసిన వాడు బహుజన్మలో రాజగును. నిరాధారులకు బాటసారులకు ఉపయోగించినట్లుగా అలసట తీర్చినట్లుగా మండపము మున్నగు వాణ్ణి నిర్మించిన వాని పుణ్య పరిమాణమును బ్రహ్మయును చెప్పజాలడు. మధ్యకాలమున అతిథిగా వచ్చిన వాని ఆహారమించి ఆదరించినచో అనంత పుణ్యము కలుగును. అంబరీష మహారాజా, అన్నదానము వెంటనే తృప్తిని కలిగించు దానములో అత్యుత్తము. కావున అన్నదానముతో సమానమైన దానము లేదు. అలసి వచ్చిన బాటసారిని వినయమధురముగా కుశలమడిగి ఆదరించిన వాణ్ణి పుణ్యము అనంతము. ఆకలి గలవానికి భార్యా సంతానము, గృహము, వస్త్రము, అలంకారము మున్నగునవి ఇష్టములు కావు, ఆవశ్యకములు కావు. అన్నము మాత్రము ఇష్టము, అవ ఆవశ్యకము. కానీ ఆకలి తీరని తీరనిచో ఇవన్నీ నిష్టములు ఆవశ్యకములు నగును. అనగా అన్నము భార్య మున్నగు వారి కంటే ముఖ్యమైనది, ప్రశస్తమైనది. అట్టి అన్నదానము అన్ని దానముల కంటే ఉత్తమమైనది అని భావము. కావున అన్నదానముతో సమానమైన దానము ఇంతకు ముందు లేదు, ముందు కాలమున కూడా ఉండబోదు. వైశాఖ మాసమున అలసిన బాటసారికి జలదానము, ఛత్రదానము, వ్రజదానము, పాదుకాదానము, అన్నదానము మున్నగు వాణ్ణి చేయని వారు పిశాచమై ఆహారము దొరక్క తన మాంసమునే భక్షించినట్టు దురవస్థను పొందురు. కావున అన్నదానము మున్నగు వాణ్ణి యథాశక్తిగా చేయవలెను. రాజా, అన్నమును పెట్టినవాడు తల్లిని తండ్రిని తన ఆదరణ మున్నగు వానిచే మరిపించును. కావున త్రిలోకవాసులందరూ అన్నదానముచే సర్వోత్తమైన దానమని మెచ్చుచున్నారు.
జన్మనిచ్చిన తల్లిదండ్రులు కేవలము జన్మనిచ్చిన అన్నదాతలు మాత్రమే. కన్నందులకు అన్నం పెట్టవలసిన నైతిక బాధ్యత వారికి కలదు. కానీ అన్నదానము చేసినచో జీవితము నిలిపినవాడు తల్లిదండ్రుల కంటే నిర్వాజ్యమైన ఉత్తమ బంధువు. నిజమైన తల్లియు తండ్రియు అన్నదాతయే. కావున అన్నదాత సర్వతీర్థ దేవతా స్వరూపుడు, సర్వదేవతా స్వరూపుడు, సర్వధర్మ స్వరూపుడు. అనగా అన్నదానమున అన్ని తీర్థములు, వానిలో స్నానం చేసిన పుణ్యము సర్వదేవతలు, వారిని పూజించిన ఫలము సర్వధర్మములు, అన్ని ధర్మములు నాచరించిన ఫలము కలుగునని భావము. వైశాఖ పురాణము రెండవ అధ్యాయము సంపూర్ణము. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై శ్రీమన్నారాయణ.